టాలీవుడ్ టాకీస్లో ఈ వారం ఒకే ఆటకు మూడు సినిమాలంటున్నారు. అన్నీ మీడియం రేంజ్ మూవీలే, కానీ సక్సెస్ మినిమం గ్యారంటీ అనేంతగా అంచనాలు పెంచేశాయి. నేను మీకు బాగా కావలసిన వాణ్ణి, సాకిరి ఢాకిరి, ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి, ఇలా ఈ మూడు సినిమాలు ఈ వీకెండ్ థియేటర్స్లో రీసౌండ్ చేయబోతున్నాయి.
టాలీవుడ్లో ఈ వీక్ మూడు సినిమాలు థియేటర్స్ మీద దండెత్తబోతున్నాయి. అందులో సుధీర్ బాబు, కృతి శెట్టి కలిసి చేసిన ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి మూవీ రిలీజ్ కి ముందే ఇరవై ఐదు కోట్ల బిజినెస్ చేయడంతో సక్సెస్ మినిమం గ్యారంటీ అనేస్తున్నారు. The warrior, Macherla నియోజకవర్గం ఫ్లాప్లతో ఢీలా పడ్డ కృతి శెట్టి ఆశలన్నీ సుధీర్ బాబు మూవీ మీదే ఉన్నాయి. లక్కీగా రిలీజ్ కి ముందే టేబుల్ ప్రాఫిట్ బిజినెస్ జరగటం, ట్రైలర్ తో టాక్ కిక్కివ్వడంతో హిట్ మెట్టెక్కే మూవీనే అంటున్నారు. ఈ వారం మరో రొమాంటిక్ మాస్ మూవీ అంటే నేను మీకు బాగా కావాల్సిన వాడిని మూవీనే. కిరణ్ అబ్బవరం హీరోగా చేసిన కొత్త ప్రయోగం ఈ శుక్రవారమే రాబోతోంది. ఆ అమ్మాయి గురించి మీకు చెప్తా సినిమాతో పోటీ పడబోతోంది. కిరణ్ అబ్బవరం మూవీస్ అంటేనే మినిమం గ్యారంటీ అంటారు. లో బడ్జెట్లో మంచి బిజినెస్ చేస్తాయనే పేరుంది. దీంతో నేను మీకు బాగా కావాల్సిన వాడిని మూవీ మీద అంచనాల భారం పెరుగుతోంది. నివేదా థామస్, రెజీనా కసండ్రా కలిసి చేసిన ప్రయోగం షాకిని ఢాకిని. కొరియన్ మూవీ రీమేక్ తెరకెక్కిన ఈ సినిమా ఈ వీకే రాబోతోంది. ఈ వారం థియేటర్స్లో మీడియం రేంజ్ మూవీస్ సందడి పెరగబోతోంది.